గుజరాత్లోని అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం జరిగిన సంగతి మనకు తెలిసిందే. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన Air India A one seventy one Boeing seven eight seven విమానం అయితే టేకాఫ్ అయిన కొద్ది క్షణాలకైతే కుప్పకూలింది. ఈ విమానం ఒక మెడికల్ కాలేజ్ హాస్టల్లోకి దూసుకెళ్ళినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే విమానం టేకాఫ్ అయిన సమయంలో విమానంలో మొత్తం రెండు వందల యాభై నాలుగు మంది అయితే ఉన్నారు. ఇందులో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు కాగా పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. ఈ పన్నెండు మంది సిబ్బందిలో ఇద్దరు పైలట్లు కాగా మిగతా పది మంది అయితే సిబ్బంది అని చెప్పేసి కూడా ఈ పౌర విమానయాన శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే విమానం సంబంధించి కూడా అంటే ఎలా ప్రమాదం జరిగింది, ప్రమాదానికి కారణాలు ఏంటని చెప్పేసి కూడా అధికారులు అయితే విచారణ ప్రారంభించారు. మనం చూసుకోవచ్చు, ప్రమాదానికి కొన్ని క్షణాల ముందైతే పైలట్లు ఏటీసీకి అయితే సమాచారం ఇచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. ఆ తర్వాత ఏటీసీ అధికారులు తిరిగి ఆ పైలట్ను ప్రయా సంప్రదించడానికి ప్రయత్నించినా కూడా పైలట్ నుంచి ఎలాంటి రెస్పాండ్ రాలేదు. దీంతో అయితే ఫ్లైట్ అప్పటికే ఆ కాలేజ్ హాస్టల్లోకి అయితే దూసుకెళ్ళింది. వెళ్ళి దూసుకెళ్ళిన వెంటనే అయితే ఫ్లైట్ కాలిపోవడం కూడా మనం చూసాం. అయితే అయితే విమానంలో Block Box అనే ఒక పరికరం ఉంటుంది. ఈ Block Box ద్వారానే విమాన ప్రమాదం ఎలా జరిగిందని చెప్పేసి కూడా అధికారులు అయితే ఒక అంచనాకైతే వస్తారు. ఈ Block Box అనేది చాలా పటిష్టంగా ఉంటుంది, ఫైర్ ప్రూఫ్గా ఉంటుంది. అంటే అగ్ని ప్రమాదం జరిగినా కూడా ఈ Block Box కాలిపోదు. అలాగే నీటిలో మునిగినా కూడా ఈ బ్లాక్ బాక్స్లో ఉన్న డేటా కూడా ఎరేజ్ కాదు. ఆ విధంగా అయితే బ్లాక్ బాక్స్ను తయారు చేస్తారు. ఇది విమానం తోక భాగంలో అంటే టేల్ భాగంలో అయితే ఈ బ్లాక్ బాక్స్ను అయితే అమర్చుతారు. ఈ Block Box ఏం చేస్తుందంటే కాక్పిట్ వాయిస్ అంటే పైలట్లు ఉన్న రూమ్కి సంబంధించి కాక్పిట్ వాయిస్ను కూడా రికార్డ్ చేస్తుంది. అలాగే విమానంలో ఎలాంటి సౌండ్ వచ్చినా కూడా ఈ బ్లాక్ బాక్స్లో రికార్డ్ అవుతాయి. సో బ్లాక్ బాక్స్లో రికార్డ్ అయిన రికార్డులను బట్టి కూడా అధికారులు ప్రమాదం తర్వాత ఒకవేళ విమాన ప్రమాదం జరిగినప్పుడు అధికారులు విమానంలోని బ్లాక్ బాక్స్ను కనుగొని ఆ బ్లాక్ బాక్స్తో రికార్డ్ అయిన రికార్డులను కూడా పరిశీలించి ప్రమాదం ఎలా జరిగిందని చెప్పేసి కూడా విశ్లేషిస్తారు. అందుకోసం అయితే Block Box అయితే ఉపయోగిస్తారు. గతంలో కూడా చాలాసార్లు కూడా ఈ Block Box ద్వారానే అయితే విమాన ప్రమాదాలు ఎలా జరిగాయని చెప్పేసి కూడా అధికారులు ఒక అంచనాకైతే వచ్చారు. తాజాగా జరిగిన ఎయిర్ ఇండియా విమానానికి సంబంధించి కూడా అధికారులు బ్లాక్ బాక్స్ను కూడా స్వాధీనం చేసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇది భూమి మీదనే ప్రమాదం జరిగింది. సో ఒక మెడికల్ కాలేజ్ హాస్టల్లోకి తీసుకెళ్ళి దూసుకెళ్ళింది విమానం. సో ఈ ఘటనలో అయితే Block Box సింపుల్గా అయితే అధికారులు స్వాధీనం చేసుకునేందుకైతే వీలుగా ఉంది. ఇప్పటికే అధికారులు అయితే బ్లాక్ బాక్స్ను స్వాధీనం చేసుకున్నట్లయితే తెలుస్తుంది. బ్లా బ్లాక్ బాక్స్లో రికార్డ్ అయిన ఆ రికార్డుల ఆధారంగా అయితే ప్రమాదం ఎలా జరిగిందని చెప్పేసి కూడా డీజే అంటే విమానయాన శాఖ అధికారులు త్వరలో వెల్లడించే అవకాశం అయితే ఉంది.
Subscribe to One India and never miss an update.